నమస్కారం. శ్రావణ మాసంలో వచ్చే ఆదివారం నాడు సూర్య భగవానుణ్ణి ప్రత్యేకంగా అర్చన చేయటం ద్వారా, సూర్యుడి ద్వాదశ నామాలు పఠించటం ద్వారా వృత్తిపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. శ్రావణ ఆదివారం సూర్యుడిని ఎలా పూజించాలంటే, మీ ఇంట్లో పూజా మందిరంలో పూజాపీఠం మీద ఒక తమలపాకు ఉంచాలి. ఆ తమలపాకు మీద తడిగంధంతో గుండ్రంగా ఒక రూపు గీయాలి. తడిగంధంతో గీసిన ఆ రూపుని సంజ్ఞా సమేత సూర్యనారాయణమూర్తి స్వరూపంగా భావించాలి. ఆ రూపుకి అక్షింతలతో పూజ చేస్తూ సూర్యుడి ద్వాదశ నామాలు చదువుకోవాలి. ఆ ద్వాదశ నామాలు ఏంటంటే, ఓం మిత్ర రవి ఖగ సూర్య భాను పూష హిరణ్యగర్భ మరీచి ఆదిత్య సవితృ అర్క భాస్కరేభ్యో నమః. ఈ 12 నామాలు చదువుకొని అక్షింతలతో ఆ తమలపాకు మీద ఉన్నటువంటి రూపుకు పూజ చేసి ఆ తర్వాత క్షీరాన్న నివేదించాలి. అలా చేస్తే సూర్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది, వృత్తిపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అలాగే లక్ష్మీదేవి ఒక్కొక్క మన్వంతరంలో ఒక్కొక్క రకంగా పుట్టిందని పద్మపురాణంలో చెప్పారు. లక్ష్మీదేవి స్వారోచిష అనే మన్వంతరంలో అగ్ని నుంచి పుట్టింది, అగ్నిశక్తిగా పుట్టింది. ఆదివారానికి అధిపతి సూర్యుడు, సూర్య భగవానుడి విభూతి స్వరూపం అగ్నిదేవుడు. కాబట్టి శ్రావణ ఆదివారం లక్ష్మీ కటాక్షం కలగాలంటే కూడా ఒక ప్రత్యేకమైనటువంటి విధి విధానం పాటించాలి. అంటే ఆగ్నేయ దీపాన్ని వెలిగించాలి. మీ ఇంట్లో హాల్లో ఆగ్నేయం మూల ఒక పీట ఉంచి ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ పీట మీద బియ్యపిండితో ముగ్గు వేసి ఒక మట్టి ప్రమిదలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి 3 ఒత్తులు విడిగా వేసి దీపం పెట్టాలి. దీన్ని ఆగ్నేయ దీపం అంటారు. సూర్య భగవానుడి విభూతి స్వరూపం అగ్నిదేవుడు కాబట్టి, ఆదివారానికి అధిపతి సూర్యుడు కాబట్టి శ్రావణ ఆదివారం ఈ ఆగ్నేయ దీపాన్ని వెలిగించండి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే లక్ష్మీ అష్టోత్తరంలో ఒక నామం ఉంటుంది, ఓం భాస్కర్యై నమః. అంటే సూర్యుడి కిరణాలతో సమానమైన కాంతి కిరణాలు కలిగిన లక్ష్మీదేవికి నమస్కారం అని అర్థం. ఈ నామాన్ని ఆగ్నేయ దీపం దగ్గర కూర్చొని 21 సార్లు పఠించండి. లక్ష్మీ కటాక్షము సూర్యుడి అనుగ్రహము కలుగుతాయి, సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. కాబట్టి శ్రావణ ఆదివారం సందర్భంగా తమలపాకు మీద తడిగంధంతో సూర్యుడి రూపు గీసి అక్షింతలతో పూజ చేసేటప్పుడు సూర్యుడికి సంబంధించిన ఏ ద్వాదశ నామాలు పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. మిత్ర రవి ఖగ సూర్య భాను పూష హిరణ్యగర్భ మరీచి ఆదిత్య సవితృ అర్క భాస్కరేభ్యో నమః. అలాగే ఆగ్నేయ దీపాన్ని వెలిగించినప్పుడు లక్ష్మీ కటాక్షం సిద్ధింపజేసుకోవటానికి లక్ష్మీ అష్టోత్తరంలో ఉన్న ఏ మంత్రాన్ని పఠించాలో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం భాస్కర్యై నమః. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. సూర్యుడి అనుగ్రహానికి, శ్రీ మహాలక్ష్మీదేవి కటాక్షానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.